నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పట్టించుకోలేదని విమర్శించారు. అంతేకాకుండా ఈ నెల 18 అచ్చంపేట నియోజకవర్గంలో మున్ననూరుకు రానున్నారని, మున్నూరులో గిరి సౌర జల వికాస్ పథకాన్ని ప్రారంభిస్తారని, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తామని, వివిధ పథకాలకు లబ్ధిదారులు ఎంపిక జరుగుతుందన్నారు. ఈ ఇందిర జల సౌర వికాస్ పథకం ద్వారా గిరిజనుల అభివృద్ధికి, వారి సంక్షేమం కోసం వారు ఆర్థికంగా బలపడడానికి తోడ్పడుతుంది అని ఎంపీ మల్లు రవి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో pollution board member Balaji Singh, Kalwakurthy నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో అప్పులు ఇవ్వలేదు, బడ్జెట్ రిలీజ్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ 10 సంవత్సరాల్లో గిరి సౌర జల వికాస్ పథకమే లేదు. ఇప్పుడు దానికి 12,600 కోట్ల రూపాయలు, ఈ లోన్స్ ఇవ్వటానికి 6,500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ఆల్రెడీ. జూన్ 16, జూన్ 2వ తారీఖు ఈ లోన్ శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తారు. ఇంకా గ్రౌండ్ చేయటమే ఉంది. మొత్తం కలెక్టర్లు, finance secretary, SC principal secretary, ST principal secretary, BC finance minister review చేస్తున్నారు. ఇది యుద్ధ ప్రాతిపదికన సామాజిక న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, పేద ప్రజలకి లాభం జరిగిందని ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరిగిన, తెలంగాణలో నష్టం జరిగినా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని చెరబట్టి తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి వారి కుటుంబం మాత్రమే బంగారు తెలంగాణ, వారి కుటుంబం తర్వాత టిఆర్ఎస్ పార్టీ నాయకులే బంగారు తెలంగాణను బతికారు. ఎప్పటికీ ఈ SC, ST, BC, minority, economical weak section people పట్టించుకోలేదు. నిజమైన తెలంగాణ రాష్ట్ర ఉపయోగాలన్నీ నీళ్లు, నిధులు, నియామకాలు, వారికి సామాజిక న్యాయం మొత్తం ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వస్తనే అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. దీనికి తోడు ఇంకోటి, పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు.
కార్పొరేట్ స్థాయిలో చదివిస్తానని చెప్పాడు. 2014 ఎన్నికల కంటే ముందు 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఉండి కార్పొరేట్ సంస్థ చదివే అవకాశం వీళ్ళకి ఇవ్వలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క కార్పొరేట్ స్థాయికి మించి ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ అందించడానికి 70 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పుడు తెలంగాణలో శాంక్షన్ చేశారు. ఈ సమీకృత గురుకుల పాఠశాల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్, దీనిలో ఒక్కొక్క హాస్టల్కి 200 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. హాస్టల్ కట్టడానికి ఒక్కొక్క హాస్టల్ 2600 మంది విద్యార్థులు.